అందరికీ నమస్కారం. నా పేరు సతీష్, ఏబీవీపీ పాలమూరు జిల్లా కన్వీనర్. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు పాలమూరు పట్టణం నగరం నగరం నడిబొడ్డున నిరసన కార్యక్రమం తెలపడం జరుగుతుంది, ధర్నా చేయడం జరుగుతుంది. దీనికి ముఖ్య కారణం ఈ తెలంగాణ రాష్ట్రం నీళ్లు నిధులు నియామకాల పేరుతో ఏర్పరచుకున్నాం. అదేవిధంగా విద్యార్థుల ఆత్మ బలిదానాల మీద తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పరచుకున్నాం. గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఏదైతే మొండి వైఖరి విద్యార్థి పక్షాన వైఖరించిందో, ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా మొండి వైఖరి అలా నివారిస్తూ ఉంది. కొత్త రాష్ట్ర ప్రభుత్వం ఏర్పరచుకొని ఇన్ని నెలలు గడుస్తూ ఉన్నా కూడా ఇంతవరకు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విద్యార్థుల పక్షాన చూసే సొయ్యి లేకుండా పోయింది. ఎందుకంటే దీనికి నిలువెత్తు నిదర్శనము నిన్నగాక మొన్న మన బడ్జెట్ సమావేశాలు జరిగిన అసెంబ్లీ సమావేశాలు బడ్జెట్లో కేవలం ఏడు శాతం మాత్రమే విద్యాశాఖకు కేటాయించడం చాలా సిగ్గుచేటు. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏబీవీపీ ఒకటే హెచ్చరిస్తూ ఉంది, వీలైనంత తొందరగా రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖకు వెంటనే ముప్పై శాతం నిధులు కేటాయించాలి, వెంటనే విద్యాశాఖ మంత్రిని ఏర్పాటు చేయాలి. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు హామీలు ఇచ్చారు కదా, విద్యకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తామండి, విద్యార్థి ప్రిఫరెన్స్ మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఒకసారి మీరు పర్యటన చేయండి, గవర్నమెంట్ క్యాంపస్లో పర్యటన చేయాల్సిందిగా ఏబీవీపీ డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా హాస్టళ్లలో చూసుకుంటే పురుగుల పడ్డ అన్నము, భోజనం లేకుండా విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈరోజు పాలమూరు నగరం నడిబొడ్డున ధర్నానికి కారణం ఏంటంటే ఐదు వేల మూడు వందల కోట్ల స్కాలర్షిప్స్ పెండింగ్లో ఉన్నాయి. వీలైనంత తొందరగా ఈ స్కాలర్షిప్ విడుదల చేయాలి, పేద విద్యార్థులను ఆదుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేని ఎడల ఈ మొండి ప్రభు ఈ రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి వీడకుంటే పెద్ద ఎత్తున ఉద్యమించి ఏదైతే కేసీఆర్ ప్రభుత్వాన్ని గద్దె దింపినామో ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా గద్దె దింపుతామని హెచ్చరిస్తూ ఉన్నాము. భారత్ మాతాకి జై. We want.